సిరిసిల్ల మున్సిపల్ కమిషనర్ సుదీర్ఘ లీవ్ పెట్టి వెళ్ళడం జరిగింది. సిరిసిల్ల మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ ఇబ్బందులకు గురవుతారు. ఎందుకంటే ఇన్ఛార్జ్ కమిషనర్కి ఇచ్చినప్పుడు పూర్తి స్థాయి బాధ్యతలు ఇవ్వనప్పుడు ఆమె విధులు నామమాత్రకంగా చేయవలసి వస్తుంది. కాబట్టి కమిషనర్ లేకపోవడం వలన ఎన్నో కార్యక్రమాలు ఆగిపోవడం వల్ల ఇవాళ రేపు ప్రజలకు ఎంతో ఉపయోగపడే మున్సిపల్ ఇవాళ కేవలం లీవ్లో ఉండడం వలన నామమాత్రకంగానే మున్సిపల్ నడుస్తుంది. కాబట్టి మున్సిపల్ కమిషనర్ను వెంటనే నియమించాలి. ఈడ మాకు కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి ఉన్న ఆదిశీన్ అన్నగారు, ప్రభుత్వ విప్ గారు దీన్ని జోక్యం తీసుకొని సిరిసిల్లకు వెంటనే పూర్తి స్థాయి కమిషనర్ను, ఇతన లీవ్లనే వచ్చినా పర్వాలేదు, లేకపోతే కొత్త కమిషనర్ను నియమించాలి. ఎందుకంటే ఇది చాలా మున్సిపల్ అనేది చాలా వ్యవహారాలు ప్రొద్దున లేవంగానే ప్రజలకు ఏ విధమైన చిన్న చిన్న పనులు కూడా అవసరం పడతాయి. కాబట్టి పాలనా పరంగా కూడా అన్ని ఇబ్బందులు ఏదైతే మళ్ళీ ముఖ్యంగా పాలకవర్గం లేదు కాబట్టి కమిషనర్దే ముఖ్య భూమిక ఉంటుంది. కలెక్టర్ గారు కూడా ప్రభుత్వ ప్రత్యేక అధికారులు ఉన్నారు కాబట్టి కలెక్టర్ గారు కూడా చొరవ తీసుకొని ప్రభుత్వానికి రాసి ఈ కమిషనర్ వస్తాడా లేకపోతే ఈయన లీవ్లో అట్లనే ఉంటాడా, లేకపోతే అతని స్థానంలో కొత్త కమిషనర్ నియమించాలని చెప్పి మేము ప్రజల పక్షాన కోరుతున్నాం.